ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత్ చేతిలో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ ట్రంప్ అండ చూసుకుని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తోంది. అమెరికా గడ్డపై నుంచే పాక్ అణు బెదిరింపులకు దిగింది. సింధు నదిపై డ్యాం కడితే క్షిపణులతో కూల్చేస్తామని పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ భారత్ను హెచ్చరించారు. సింధు నదీ జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగితే తమకు యుద్ధం తప్ప మరో మార్గం లేదని పాక్ రాజకీయ నేత బిలావల్ భుట్టో సైతం కవ్వించే వ్యాఖ్యలు చేశారు. పాక్ అణు బెదిరింపులపై అమెరికా మౌనంగా ఉండగా దేశ రక్షణ కోసం ఎలాంటి చర్యకైనా వెనకాడబోమని భారత్ హెచ్చరించింది.
ఉగ్రవాదానికి ఊతమిస్తున్న పాకిస్తాన్ అమెరికా అండ చూసుకుని రెచ్చిపోతుంది. స్వయంగా అమెరికా గడ్డపై నుంచే భారత్పై పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అణు బెదిరింపులకు దిగారు. భారత్ నుంచి తమ అస్తిత్వానికి ముప్పు ఎదురైతే తమతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ ప్రేలాపనలు చేశారు. ఈ వ్యాఖ్యలను భారత్ ఖండించినా అమెరికా మాత్రం మౌనంగా ఉండటం గమనార్హం. ఒకవైపు ఇరాన్ అణు ఆయుధాలు తయారు చేయకుండా దాడులు చేసిన అగ్రరాజ్యం పాకిస్తాన్ అణు బెదిరింపులపై మాత్రం మౌనం వహిస్తోంది. సింధూ నదిపై భారత్ డ్యాంను నిర్మిస్తే క్షిపణులతో దాన్ని కూల్చివేస్తామని పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అన్నారు. పాకిస్తాన్ రాజకీయ నేత బిలావల్ భుట్టో సైతం భారత్ను బెదిరించే యత్నం చేశారు. సింధు జలాల ఒప్పందం నిలిపివేత కొనసాగితే భారత్తో యుద్ధం చేయడం తప్ప తమకు మరో మార్గం లేదన్నారు. ఈసారి భారత్తో యుద్ధం వస్తే అది సరిహద్దులకే పరిమితం కాదని, ఆ దేశంలోనికి దూసుకెళ్లి దాడులు చేస్తామని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా హెచ్చరించడం గమనార్హం. సింధు నదీ జలాలను అడ్డుకోవడానికి ఆనకట్టలు కడితే పేల్చేస్తామని, పాక్ మనుగడకు ప్రమాదం ఏర్పడితే సగం ప్రపంచాన్ని అణ్వాయుధాలతో నాశనం చేస్తామన్న పాక్ బెదిరింపులపై ఇప్పటికే భారత్ ధీటుగా స్పందించింది. అణు బెదిరింపులకు భయపడమని, దేశ భద్రత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవడానికైనా వెనకాడబోమని భారత విదేశీ వ్యవహారాల శాఖ స్పష్టం చేసింది. అణ్వాయుధాలున్న పాక్ ఎంత బాధ్యతారహితంగా ఆలోచిస్తుందో అంతర్జాతీయ సమాజం అర్థం చేసుకోవాలని పేర్కొంది. పాక్ అణ్వాయుధాలు ఉగ్రవాదుల చేతుల్లోకి వెళ్లే ప్రమాదం ఉందని, అదే జరిగితే ఈ ప్రాంతంతో పాటు ప్రపంచం మొత్తానికి ప్రమాదం ఎదురైనట్లేనని భారత ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అమెరికా అధ్యక్ష పగ్గాలు ట్రంప్ రెండోసారి చేపట్టిన దగ్గర్నుంచి ఆ దేశ విదేశాంగ విధానంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. భారత్ మిత్రదేశం అంటూనే ట్రంప్ యాభై శాతం సుంకాలు విధించారు. ట్రంప్నకు పాకిస్తాన్ జీహుజూర్ అంటూ ఉండగా భారత్ మాత్రం స్వతంత్రంగా వ్యవహరిస్తోంది. ఇదే ట్రంప్ అక్కసుకు కారణమైంది. ఇతర స్వార్థపర కారణాలు కూడా భారత్పై ట్రంప్ సుంకాలకు కారణమై ఉండొచ్చనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా భారత దాడులకు వణికిన పాకిస్తాన్ అమెరికాను వేడుకుంది. పాకిస్తాన్ భీకర దాడులు చేయనుందని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ప్రధాని మోదీని భయపెట్టే ప్రయత్నం చేశారు.
పాక్ దాడులు చేస్తే అంతకంటే బలంగా తమ ప్రతిస్పందన ఉంటుందని జేడీ వాన్స్కు మోదీ తేల్చి చెప్పారు. భారత్ దాడులను తట్టుకోలేక పాకిస్తాన్ కాళ్లబేరానికి వచ్చింది. యుద్ధం ఆగిన వెంటనే ఈ ఘనత ట్రంప్దేనంటూ జేజేలు పలికింది. ఏకంగా ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి సిఫార్సు చేసింది. భారత్ మాత్రం కాల్పుల విరమణలో మూడో పక్షం జోక్యం లేదని పదే పదే స్పష్టం చేసింది. యుద్ధాన్ని ఆపిందే తానేనని ట్రంప్ అనేకసార్లు క్రెడిట్ తీసుకోవాలని చూసినా భారత్ పట్టించుకోలేదు. ట్రంప్ ఆధిపత్యాన్ని అంగీకరించిన కారణంగా భారత్పై అమెరికా ఆంక్షలు విధించి ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రష్యా చమురును భారత్ కంటే ఎక్కువగా చైనా దిగుమతి చేసుకున్నా ఆ దేశాన్ని విడిచిపెట్టి భారత్పైనే ట్రంప్ ఆంక్షలు విధించడాన్ని కూడా ఎత్తి చూపుతున్నారు.